హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. అందరికీ ఉగాది శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఉగాది స్పెషల్ అయితే స్వీట్ అయితే మేము పూర్ణం కజ్జికాయలు అయితే చేసాం ఫ్రెండ్స్. అలాగే మామిడికాయ పులిహోర, పూరీలు, మామిడికాయ పప్పు, ఆలు కర్రీ, రైసు, ములక్కాయల సాంబార్ ఇవైతే చేసా ఫ్రెండ్స్. ఈరోజైతే మా ఇంటి దగ్గరికి కోతులు అయితే వచ్చాయి ఫ్రెండ్స్. పొద్దున మొత్తం అంతా నీట్గా ఎంత బాగా ముగ్గేసుకున్నానో అంతా గలీజ్ చేసాయి ఫ్రెండ్స్. అందుకు చాలా లేట్ అయింది ఫ్రెండ్స్. వంట చేసే లోపలే 12 అయింది మా పూజ అయిపోయేసరికి. మొత్తానికైతే వంట అయితే ఇలా చేసి పూజకైతే రెడీ చేసుకున్నా ఫ్రెండ్స్. ఉగాది పండగ అయితే ఇలా జరిగింది ఫ్రెండ్స్ మా ఇంట్లో. మీరు ఎలా చేశారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను చేసింది ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా ఫ్రెండ్స్. నచ్చితే మాత్రం లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మా గుల్లోడు ఎలా మొక్కుతున్నాడో. మీరు తీసుకోండి ఫ్రెండ్స్ హారతి. Bye friends. మేమైతే ఇలా అయితే చేసాం ఫ్రెండ్స్.